హలో పిల్లలు, Tales 4 Tiny Hearts సరికొత్త కథతో మీ ముందుకి వచ్చింది.
బెన్నీ అనే చిన్న ఉడుత ఆసక్తిగా కట్టెలు మట్టి పట్టుకుని నడుస్తుంది. దుస్తులు నిండా సాధనాలు, హెల్మెట్ కళ్ళ మీద వంగి ఉంది. పైన రూబీ అనే పక్షి సంతోషంగా, ఆసక్తిగా చెట్టు కొమ్మ మీద ఎగురుతోంది.
రూబీ, నా మొదటి ఆనకట్ట చూడు.
నల్లటి మేఘాలు వచ్చేశాయి. ఉరుములు మోగాయి, చినుకులు కురిశాయి. పెరిగిన నీరు తోస్తూ, కదిలిస్తూ ఒక్కసారిగా జాప్! కట్టెలన్నీ కొట్టుకుపోయాయి.
ఏడవకు బెన్నీ, మళ్ళీ ఇంకా గట్టిగా కడతాం.
తెలివైన ఒలివర్ అనే పెద్ద గుడ్లగూబ సన్నగా దిగివచ్చాడు. చెట్టు వేర్లు భూమిలో ఎలా ముడిపడి ఉంటాయో చూపాడు. బెన్నీ ఆలోచించి అలాగే కొమ్మలు నేసి గట్టిగా మట్టితో మూసేసింది. గుండెలో మళ్లీ ఆశ నిండిపోయింది. మళ్లీ పెద్ద వర్షం వచ్చింది. ఆనకట్ట ఇంతకంటే బలంగా ఉంది, కానీ ఇంకా సరిపోలేదు. నీరు కొంచెం పగుల్లో నుంచి బయటికి వస్తుంది.
మళ్ళీ పోయింది. నేనేం చేయను?
ప్రతి ప్రయత్నం ఏదో ఒకటి నేర్పుతుంది. మనం నేర్చుకుంటాం. ఒలివర్ లోతైన వేర్ల గురించి, బండరాళ్ల గురించి కథలు చెప్పాడు. రూబీ తన గూడు, కొమ్మలు, గడ్డి, మెత్తని నాచు చూపించింది. బెన్నీ కొత్త ప్లాన్ గీసింది. కింద రాళ్ళు, పైన వంగే వీపి చెట్టు కొమ్మలు, అదనపు నీటిని సురక్షితంగా పంపే చిన్న చిన్న ఓడలు. బెన్నీ రాళ్లు ఎత్తుతోంది. రూబీ ఆకాశం నుంచి చూస్తోంది. ఒలివర్ సలహాలిస్తున్నాడు. ఉత్సాహంగా కుందేళ్లు, ఉడతలు వచ్చి కట్టెలు అందిస్తున్నాయి. ఉత్సాహంగా అరుస్తున్నాయి. మెల్లగా బలమైన ఆనకట్ట, అందమైన వంతెన కనిపించసాగాయి. మళ్లీ తుఫాను వచ్చింది. గాలి, వర్షం, ఉరుములు. నీరు ఎక్కి ఢీకొట్టి ఆనకట్ట చుట్టూ తిరిగింది. రాళ్లు కదలలేదు. ఒడ్ల నుంచి నీరు ఝరీల్లా కారింది. అడవి జంతువులందరూ ఆశ్చర్యంగా చూసి ఆపై సంతోషంగా నవ్వారు. బెన్నీ సృష్టి గర్వంగా నిలబడింది. కొత్త చెరువు పైన ఇంద్రధనస్సు ఏర్పడింది. నీటి లిల్లీలు వికసించాయి. జంతువులు సంతోషంగా నీళ్లు తాగుతున్నాయి. బెన్నీ నవ్వుతూ తెలుసుకుంది, నిజమైన నిధి ఓపిక, తెలివి, కలిసి కట్టుగా ఉండటం.
చూశారుగా పిల్లలు, పట్టుదలగా ఏ పని చేసినా అది విజయాన్ని తెస్తుంది.